కాకినాడ రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. టీడీపీ నాయకులు ఆవేదన. కాకినాడ జిల్లాలో టీడీపీ జనసేన పొత్తు ఎన్నికలు సమీపిస్తున్న వేళ రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ 49వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పలివెల ఉషారాణి నివాసంలో టీడీపీ బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో సుమారు 82,000 మంది శెట్టిబలిజ ఓటర్లు ఉన్నారని, ఇతర బీసీ ఓటర్లు సుమారు 50,000 మంది ఉన్నారని, అలాంటి నియోజకవర్గంలో బీసీలకు కాకుండా వేరే వర్గం వారికి సీటు కేటాయిస్తే తాము అంతా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేస్తామని, ఇక్కడ గ్రామ స్థాయిలో పరిస్థితి అధిష్టానానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం నిర్వహించినట్లుగా తెలిపారు. పొత్తుల భాగంగా ఈ నియోజకవర్గానికి ఎవరికి సీటు కేటాయిస్తారు అనే విషయం ఇప్పటి వరకు తేల్చకుండా ఇరు పార్టీ నాయకుల్ని సమన్వయం చేయకుండా ఉన్నారని, ఇటువంటి పరిస్థితిలో కేవలం 20 రోజులు వ్యవధిలో ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ సీటు పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తికి కాకుండా వేరే వారికి కేటాయిస్తే తాము అంతా వ్యతిరేకిస్తామని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో శెట్టి బలిజ సాధికార జిల్లా అధ్యక్షులు పంపన్న బుజ్జి, మాజీ జడ్పీటీసీ బొంగా సింహాద్రి, పెరికి సాధికారక జిల్లా అధ్యక్షులు నరసింహారావు, విశ్వబ్రాహ్మణ సాధికారిక జిల్లా అధ్యక్షులు పండూరు జయకృష్ణ, కొప్పుల వెలమ సంఘం అధ్యక్షులు ఎసలపు కన్నబాబు, తూర్పు కాపు సాధికారిక సమితి జిల్లా కన్వీనర్ వెలగల లోబరాజు, రాష్ట్ర రజక సంఘం సభ్యులు తాతపూడి రామకృష్ణ, వాసంశెట్టి అంజిబాబు, అగ్నికుల క్షత్రియ జిల్లా అధ్యక్షులు పెమ్మడి శ్రీను, ఇతర బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవుతుందంటే 42 సంవత్సరాల నుంచి ఇలా అత్యధిక శాతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు చేయడం జరిగింది. ఈ రోజు జగన్ గారు అరాచకాలకి ఇవాళ రాష్ట్రం అధోగతి పాలయ్యింది. దీని మీద ఈ రాష్ట్రాన్ని కాపాడని ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఇరువురు పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ పొత్తులు భాగంలో ఇవాళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇంతవరకు కూడా పిల్లి అనంతలక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది చెట్టుపల్లి నుంచి. అలాగే వెస్ట్ గోదావరి నుంచి ఏమో పితాని సత్యనారాయణ గారు. ఈ రెండు జిల్లాలకు ఇద్దరే ఉండేవారు. అయితే ఈవేళ కనుక పిల్లి అనంతలక్ష్మి గారికి టికెట్ కేటాయించకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదే కాకుండా ఇవాళ మేము ఓటైనా వెళ్ళాలంటే ఆ ఓటింగ్ లో మా పార్టీ సింబల్ కానీ మా పార్టీ గుర్తుగా లేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంపీ జనసేనకి ఇచ్చి ఎమ్మెల్యే కూడా జనసేనకి ఇచ్చి పరిస్థితి అయితే ఇవాళ ఆ ఓటింగ్ లో మా పార్టీ పేరు కానీ మా సింబల్ కానీ లేదు. మేము ఏ రకంగా వెళ్ళి ఓటు వేయాలో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము అలా కాదు ఇలా ఓటు వేయాలని ఏ రకంగా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. అది ఎందుకంటే ఇవాళ ఒకటి ఎంపీకి ఇస్తే రెండో పార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చి పరిస్థితి అయితే వాళ్ళు జనసేన టీడీపీ కలిసి ఎమ్మెల్యేకి ఈ పార్టీకి వేయండి, ఎంపీకి ఈ పార్టీకి అని చెప్పుకునే అవకాశం మాకు ఉంటుంది. అలా లేని పక్షంలో మా వాళ్ళకి ఇబ్బందే, మాకు ఇబ్బందే. దాని ద్వారా రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని నమ్ముకున్న మా కింద స్థాయి కేడర్ అంతా కూడా ఏదైనా సమస్య వస్తే ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి దయించి మా విషయాలన్నీ మీ మీడియా ద్వారా మా నాయకులకు తెలియజేస్తున్నాం, మా బాధలు చెప్పుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ విషయం ఆలోచించి ఇవాళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పిల్లి అనంతలక్ష్మి అన్ని రకాల సర్వేలో కూడా మొట్టమొదటి స్థానంలో నెగ్గి క్యాండిడేట్ గా ఉన్నారు. ఇవాళ అత్యధిక మెజారిటీతో నెగ్గుతుంది. అది దాన్ని బట్టి చెట్టుపల్లికి ఇవ్వాల్సిన ఒకటి ఉంది కాబట్టి తప్పనిసరిగాని దీన్ని పిల్లి అనంతలక్ష్మి ఇవ్వాలని మేము ఎమ్మెల్యే సెక్రటరీ పిల్లి అనంతలక్ష్మి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పనిసరిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి మా అధిష్టానం అర్థం చేసుకుంటామని ఆలోచిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను 49th Kakinada rural 49వ డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ని. నా పేరు పాలిక ఉషారాణి. ఏం లేదు సార్, మా కష్టాలు బాధలు ప్రెస్ ద్వారా అధిష్టానానికి తెలియాలని మేము విన్నవించుకుంటున్నాం. అలాగే రూరల్కి వచ్చేటప్పటికి చాలామంది నాయకులు బయలుదేరుతున్నారు. కానీ గతంలో పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేకపోయారు. కాబట్టి అధిష్టానానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఎవరనేది మాకు అనౌన్స్ చేయండి. ఈ పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు నమ్ముకుని చాలా మంది ఉన్నాము. ఖచ్చితంగా అనంతలక్ష్మి గారికి సీట్ ఇస్తే నెగ్గి మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. కానీ ఇప్పటిదాకా అనౌన్స్ చేయకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరి వెనకాల మేము వెళ్ళాలి, ఎవరైతే బాగుంటుందని ఆలోచించుకునే టైం కూడా మాకు లేదు. ఇంకా 20 డేసే ఉంది. దయచేసి అధిష్టానం గట్టి పరిశీలన చేసి ఎవరైతే ఇక్కడ అధిష్టానానికి పేరు తెస్తారో వారిని గమనించి పరిశీలించి మాకు అనౌన్స్ చేసి మా లాంటి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ ద్వారా అంటే ప్రెస్ ద్వారా తెలిస్తే తొందరగా వెళ్తుందనే ఉద్దేశంతో. డిమాండ్ ఏమైనా సార్, వాళ్ళకైతేనే మేము చేయగలం సార్. పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారికి టీడీపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకుని నెగ్గించే బాధ్యత అధిష్టానానికి చెబుతున్నాం.
అధిష్టానం ఇప్పుడు దాకా ఇన్ఛార్జే ప్రకటించలేకపోయింది. మీరు ఏ విధమైన ఒత్తిడి చేయలేకపోయారు.
ఇప్పటిదాకా అధిష్టానం ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం వల్లే మా సాధక బాధలు మీతో చెప్పుకుంటున్నాం. అధిష్టానం కూడా ఒకటే కోరుతున్నాం. ఇక్కడ సర్వే చేయించారు, ఇంకా 20 డేస్ ఉంది. ఇప్పటి వరకు ఇన్ఛార్జిని కూడా అనౌన్స్ చేయలేదు. మేమందరం ఏమైపోవాలి, మా బీసీలు అందరం ఏమవ్వాలి? కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మేము మీ అనుకున్నాం బీసీల బలం తెలుగుదేశం కాబట్టి మీరందరూ మమ్మల్ని గుర్తించి ఆ ఇన్ఛార్జిని కానీ ఆ ఎమ్మెల్యే సీట్ని కానీ అనౌన్స్ చేయాల్సిందిగా ప్రెస్ ద్వారా కోరుకుంటున్నాం. నేను పేరు స్టార్టింగ్ లో చెప్పాను సార్.